Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
ఏంట్రా ఒక్క పెట్ట కూడా కనపడటం లేదు?
కొండ దిగితే కనబడతాయని.
ఏరా ఇదంతా ఎక్కింది మళ్ళీ కిందకి దిగడానికా?
నేను అక్కడే చెప్పాను కదండి.
రేయ్, ఊటీ నాకు తెలియదని చెప్పి రోజుకు పది రూపాయలు చొప్పున పిట్టల స్పాట్ చూపించడానికి మాట్లాడుకున్నాం కదరా.
చూపిస్తున్నాను కదండి.
ఏది ఇదారా చూపించేది?
కిందకి వెళ్దాం పదండి.
కిందకెళ్తే గ్యారంటీకి పెట్టలుంటాయా?
సమోసాలు ఉంటాయండి.
ఆ సమోసాలు ఉంటాయండి. సమోసాల కోసం మన కిందకెళ్ళేది?
అప్పుడప్పుడు ఆ క్లాస్కి మీరే కదండి ఇప్పిస్తానన్నారు.
చంపేస్తాను రేయ్. అప్పుడప్పుడు అంటే ఎప్పుడూ ఆకలేస్తుంటుందని ఎప్పుడు చెప్పావరా?
ఆ విషయం మనం మాట్లాడుకున్నప్పుడు అడగాలండి.
తప్పు నాదే. నడు, సమోసాలు ఫోటోలు తీసిన తర్వాత ఇప్పిస్తా.
అక్కడ బోర్డు ఉంది కదా, అక్కడ వాళ్తాయి.
సరే, నువ్వు అక్కడికి వెళ్ళి గింజలు చాటుగా నిలబడు. పక్షులు వాటి కోసం వాళ్తే నేను టకటక ఫోటోలు తీసేస్తాను.
ఆ గింజలు తినేలోగా వాళ్ళు ఫోటో తీసేయాలి.
ఏ అంటే ఆకలేస్తే గింజలు తినేస్తావా?
నాకు ఆకలేస్తుంది.
రే చంపేస్తాను రే, ముందు పని చూడు.
అయ్యగారి past tense, present tense, future tense చెప్పే కార్డు తీయమ్మ గజాల.
దీనికి ఇంగ్లీష్ గ్రామర్ కూడా వచ్చేంటి?
ఇంగ్లీష్ గ్రామరే కాదు, ఊటీలో ఉంటుంది పెట్ట, లాటిన్ కూడా మాట్లాడు.
అబ్బో,
మీ జీవితంలో జరగబోయేది మొత్తం దీనికి తెలుసు.
చా,
ఆ ఇది నేమాని వారి పంచాంగాన్ని నెమరు వేసింది.
ఓహో,
అయ్యగారి అదృష్టం కార్డు ఎక్కడుందో తీయమ్మ ఆర్తి అగ్రవాల.
తీయమ్మ తీయి. ఆ
రామ్మ బొమ్మ మంచి బొమ్మ రామ్మ. ఎంకన్న దేవుడు.
ఎంకన్న దేవుడంటే?
అవును, అయ్యగారు ఎంకన్న దేవుడు.
కాళ్ళకి నమస్కారం పెట్టుకోవే. చీలక జోసివా మజాక పర్ఫెక్ట్ గా చెప్పేస్తున్నది. కరెక్ట్ ప్లేస్ కి తీసుకొచ్చావే. చెప్పు చెప్పు.
ఈ ఎంకన్న బాబుకి మళ్ళీ మీకు జీవితంలో అన్నీ రెండే. బిల్డింగులున్నా రెండే, కార్లు కొన్నా రెండే, భార్యలున్నా రెండే.
కరెక్టే, కరెక్ట్, కరెక్ట్.
అవును, అమ్మగారు ఫస్టా సెకండా?
నువ్వు ఉండవయ్యా. నాకున్న ఏకైక బెస్ట్ ఫస్ట్.
సెకండ్ వరస్ట్ అన్నమాట.
ఎవరండి ఆ సెకండ్?
నువ్వు అనవసరంగా టెన్షన్ పడకే. చిలక దాని అంతటి కదా వస్తుంది, ఏది పడితే తీసేస్తుంది. అయినా ప్రతి దానికి అనుమానమేనా? అసలు చిలక్కేం తెలిసే?
చిలక్కేం తెలుసనద్దు. ఊటీకొచ్చిన ఓ కుర్రాణ్ణి చిన్న ఎన్టీఆర్ లెవెల్కి వెళ్ళిపోతాడని చెప్పింది.
వెళ్ళాడా?
యాక్సిడెంటే పెద్ద ఎన్టీఆర్ లెవెల్కే వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా? చూసావా, వీడు చెప్పింది ఒకటి, జరిగింది ఇంకోటి. ఇదిగో ఈసారి పర్ఫెక్ట్ గా ఇందాక తీసిందే తీసిందే అనుకో, అప్పుడు నీ జాతకం నమ్ముతాను.
అట్టాగే
లేకపోతే అక్కడ కనపడతాను చూసావా, దాంట్లో వేసి తొక్కేస్తాను. తీమా చెప్పు, తీమను
అమ్మా, అయ్యగారు తమ జాతకాన్ని రెండోసారి పరీక్షించుకుంటున్నారు. ఆచితూచి జాగ్రత్తగా తీయమ్మా సోనాలి బిందిరే.
తీయమ్మా బిందె.
అయ్యగారు మనల్ని పడేసి తొక్కుతారట. ఇది మన జీవితానికి జాతకానికి అగ్ని పరీక్ష.
ఏంటయ్య అలా నవ్వుతున్నావు?
ఇందాకల ఎంకన్న దేవుడు కృష్ణ పరమాత్ముడు మోస్ట్ పవర్ఫుల్.
ఇప్పుడు రావడు వచ్చి ఉంటాడు.
ఇంతకు ముందు వెంకటేష్ ప్రసాదులాగా ఒకటి రెండు రన్నులే, ఇప్పుడు టెండూల్కర్ లాగా సెంచరీల మీద సెంచరీలు.
ఇదంతా ట్రాష్, నువ్వు నమ్మద్దు.
మరలాంటప్పుడు జాతకం చెప్పించుకోవడానికి చిలక దగ్గరకు వచ్చే ముందు ట్రాష్ అని చెప్పలేదే, మీకు అనుకూలంగా రాలేదనేగా.
చెప్పు.
కొంచెం జరుగు, దగ్గరికి రా. ఇటు ఇటు.
నువ్వు నిజమే చెప్పేవే నా ముద్దుల రామచిలుక, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పడం మనకు చేత కాదు.
ఓకే ఓకే. నిన్నే సూపర్,
మధ్యలో ఈ బచ్చ గొడగడు.
ఈడు బచ్చేగాడు కాదు, లుచ్చేగాడు.
నేననేది వీణ్ణి కాదు, వాణ్ణి.
ఎవడ్నే?
అటు చూడండి.
సూపర్. అలాగుండు.
ఏమండి, వాడిందాకడి నుంచి నాకు అసభ్యంగా సైగలు చేస్తున్నాడండి.
ఓయ్ అస్తమాను దున్నపోతులా తిండేంట్రా గాడిద.
రాస్కెల్ నిన్ను.
ఏమండి
ఓయ్ నువ్వెవడవా? తప్పుకో. నిన్నేనా? తప్పుకోవా బాబు.
ఏయ్, మొగుడు పక్కన ఉండగా సైకిల్ చేస్తావా? పైగా నన్ను తప్పుకోమంటావా?
ఎక్స్క్యూజ్ మీ, మీరేం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు.
నీలాంటి ఎదవలకి ఏం అర్థం అవుతుందిరా?
హలో, మీరు ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నారు.
ఎక్స్ట్రాలు మాట్లాడేది నేను కాదు, ఎక్స్ట్రాలు చేసేది నువ్వు. అసలు ఏంటో నీ ఉద్దేశం? ఎవరా నువ్వు?
ఏమండి?
అసలు మీరెవరండి?
నేనా? దానికి మొగుడిని, అది నాకు పెళ్ళం.
బాగుంది.
చాలా బాగుందా? ఓయ్ ఏంట్రా బాగుంది? జాతకం చెప్పించుకుంటే నా పెళ్ళానికి సైకిల్ చేయటమే కాకుండా ఫ్లయింగ్ కిస్ ఒకటి. ఇప్పుడేమో బాగుంది అంటున్నావు. బాగుందా?
హలో హలో, మీరు మీరు అనవసరంగా రెచ్చిపోతున్నారు.
బాగుందారా చెప్పు.
నేను సహాయం చేసింది మా ఎలుగు బంటాడికి.
ఎలుగుబంటాడు కా? ఏడు ఎక్కడ
అదిగో అదిగో.
ఎక్కడరా? ఏయ్, నీలాంటి రోడ్ సైడ్ రోమియోల గురించి నాకు తెలుసురా. నా దగ్గర నీ డ్రామాలు.
అన్నా, నేను చూపించిన పెట్టుబడినా డబ్బులు ఆకలేస్తుంది.
ఏడి ఎలుగుబంటి? ఇదిగో.
ఈడు నీకు అమ్మాయిలు చూపించేవాడు, పైగా వీడి కమిషను. పోరా.
ఎక్స్క్యూజ్ మీ, వాడు పిట్ అంటున్నాడు, మీరు అమ్మాయి అంటున్నారు.
పెట్టంటే మాకు తెలియదు బాబు, ఇప్పుడే పెట్టేట్టుకొచ్చాం.
ఏమంటే మీరు పెట్టెట్టుకొచ్చారో బ్యాగ్ ఎట్టుకొచ్చారో నాకు అనవసరం. But basically I'm still photographer. Okay?
మెడలో కెమెరా తగిలించుకుంటే ఫోటోగ్రాఫర్లు అయిపోతారా? ఇక్కడ చాలా మంది మెడలో కెమెరాలు ఉన్నాయి, అందరూ ఫోటోగ్రాఫర్లా? ఇదిగో ఈ మధ్య పెద్ద ఫ్యాషన్ అయిపోయిందిరా, మెడలో కెమెరా తగిలించుకోవడం, జూమ్ లేడు, అమ్మాయిలు అందాలు చూడడం. అవునా?
హలో, నేను తీసేది ఓన్లీ పిట్టల్నే.
ఇదిగో మళ్ళీ పెట్లు.
ఓకే, పక్షులు. ఓకే, బర్డ్స్.
బర్డ్స్, పక్షులు.
యా,
ఐడెంటిటీ కార్డు ఉందా? పోనీ అంత ముందు తీసిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా?
చూపిస్తాను, నమ్ముతారా?
చూయించు చూయించు.
వన్ బాగా చూడండి. ఆడకాకి, పోతుకాకి, తోక ఎత్తిన కాకి, తోక దించిన కాకి, పిండం తింటున్న కాకి.
ఆ పాపు నీ కాగ్గోలా.
చూసారుగా, అనుమానం తీరిందా? ఏమండి ఇలా ప్రతిదానికి అనుమానించబడితే ఎలా కాపురం చేస్తున్నారండి?
Wow, what a beautiful location. ఏ ఇలా రండి రండి. కెమెరా ఇవి.
ఇదిగోవే.
ఇదేంటి రీల్ ఇచ్చా?
కెమెరా ఉంటే లాభం లేదు, రీల్ మస్ట్గా ఉండాలని చెప్పావుగా, అందుకే అది వదిలేసి తెచ్చాను.
ఆహా, మర్చిపోయానని ఎంత నీట్గా చెప్తున్నావే. ఛ! సరదాగా ఓ టెన్ డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేద్దామని వస్తే ఫస్ట్ డేని డిన్నర్ పెట్టేసావు కదే. ఛీ!
ఎరా పిచ్చుకల్ని గబ్బిలాల్ని చూపిస్తావే కానీ వెరైటీ పక్షుల్ని చూపించవేరా?
అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చింది. ఇది చావుకొండ, సూసైడ్ స్పాట్.
అంటే
చాలా మంది ఆ పై వరకు ఎక్కి అక్కడి నుంచి దూకి చేస్తారు.
ఎన్ని తెలివితేటలరా, నన్ను కొండ మీద నుంచి తోసేసి నా ఆస్తి కొట్టేద్దామనే.
అబ్బో ఆస్తి నెత్తి మీద అద్దరు పెడితే పావలా కూడా కొనేవాడు లేడు.
అదే మరి, ఇంత పెద్ద నెత్తి మీద చిన్న అర్ధ రూపాయి పెడితే ఎలా కనిపిస్తుందా? అసలు ఎలా కనిపిస్తుంది?
ఆ కొండెక్కుదామా? ఊటీ బ్యూటీ మొత్తం కనిపిస్తుంది.
బ్యూటీ కోసం అయితే నేను కొండెక్కర్లేదు, నేను రోజు అద్దంలో చూసుకుంటాను.
మీ అద్దం అంత బాగుంటుందా?
ఏయ్
రే, దీనికి చావకుండా పేరు ఎందుకు వచ్చిందిరా?
లవ్ ఫేర్ అయిన వాళ్ళు దాని మీదకి ఎక్కి బంగి జంప్ చేసినంత సరదాగా దూకు చేస్తారు గనక.
ఎలా దూకి చేస్తారా?
ఆ, నీ కోసం ఒకసారి చచ్చి చూపిస్తా. మొహం చూడు మొహం.
మీ అందరికీ ఎక్కే దమ్ము లేదు కానీ నేనే ఎక్కుతా. ఓకే?
వెళ్ళు.
అన్నా అన్నా, అదిగో ఎలా దూకి చేస్తారన్నాగా, అదిగో సూసైడ్ పార్టీ.
ఏంట్రా?
అన్నా, అలా చవట్లు కక్కుతూ కష్టపడి ఎక్కుతారు. ఆ దూకే ముందు దేవుణ్ణి అలా ప్రార్థించుకుంటూ వెళ్తారు.
నాన్సెన్స్, ఏం నువ్వు చేసింది?
మీరు చేస్తున్నది ఏం బాలేదు.
బాగుంటే నీకెందుకు, బాగాలేకపోతే నీకెందుకు? అసలు నువ్వెవరివి?
మానవత్వం ఉన్న మనిషిని. అసలు మీ లైఫ్ మీది కాదు, మీ తల్లిదండ్రులది. వాళ్ళకి తెలియకుండా ఇక్కడికి వచ్చి అసలు ఇంత కిరాతక పేరెంట్స్ ని ఎక్కడా చూడలేదు.
వాళ్ళ పర్మిషన్ తోనే వచ్చా. ఏయ్, మధ్యలో మా పేరెంట్స్ అంటావే, వాళ్ళు దేవుళ్ళు.
దేవుళ్ళైతే ఎందుకు చావమని పంపించారు?
అసలు బుద్ధుందా నీకు? నేనేం చావడానికి రాలేదు, సీన్లు చూడడానికి వచ్చాను. ఛ, చెడగొట్టావు.
చావడానికి రాలేదా? సారీ అండి, మీరు సూసైడ్ పార్టీ అని మా యాదవ్ చెప్పాడండి. మీరు అలా ఒంటరిగా పరుగున పైకెళ్తుంటే ఇవాళ మీ జిందగీకి ఆఖరి దినం అనుకున్నానండి. కళ్ళ ముందు ఓ ప్రాణం పోవడం ఇష్టం లేక మిమ్మల్ని రక్షిద్దామని అదండి జరిగింది మ్యాటర్. సారీ అండి.
మీ హెల్పింగ్ నేచర్కి క్షమిస్తున్నాను. అసలు మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి?
ఫోటోలు తీయడానికి.
అంటే మీరు ఫోటోగ్రాఫరా?
డౌటా?
మీ దగ్గర కెమెరా ఉందా?
ఉంది, కింద మా ఎద మెడలో ఉంది.
అలాగా, మేము ఇక్కడికి టూర్కి వచ్చాం. వచ్చేటప్పుడు కెమెరా మర్చిపోయాం.
మర్చిపోతే
మాకు ఫోటోలు తీసి పెడతారా?
తీసి పెడతా రానా? ఏమండి, మీలాంటి అందమైన అమ్మాయిలకి ఫోటోలు తీస్తే అసలు నా టాలెంట్ కి సాన పెట్టినట్టు ఉంటుందండి.
రేపు ఏంజిల్ స్పాట్కి వస్తారా?
వస్తా రానా? మీకంటే గంట ముందు వచ్చి మూడు కళ్ళతో వెయిట్ చేస్తానండి.
మూడు కళ్ళ?
రెండు నాయి, ఒకటి కెమెరా.
ఓ
సరే.
నీకు రీల్ ఎక్కడం వచ్చింది గురు.
Thanks. ఈ పంచుడు.
హే చ చ చ లే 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 ప ప ప ప.
గురు, నువ్వు పడేసిన డబ్బా కుక్క తీసుకొచ్చింది.
అది మాకు తెలుసు. Go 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 away go away. రేయ్, దీనికి ఇదేం రోగం రా?
అది అప్పుడుదా సారు, యారన్నా ఏదన్నా పడేస్తే తిరిపి కొడుతుంది వరకు అది నిద్రే పోదా.
అదెప్పుడుదా? నిద్రపోదే.
ఆహా.
ఇప్పుడు చూడు దీన్ని ఎలా డింకి కొట్టిస్తాను. అస్సలు మన సంగతి తెలియక. ఓ రేయ్, చంపేస్తాను రే. అసలు నువ్వు ఇది ఒకటే బాపతు. నువ్వు తిండి తినేదా కూరుకోవు, ఇది తిరిగి ఇచ్చేదా కూరుకోదు. దొరికారు ఇద్దరికిద్దరు నాకు. ఇప్పుడు చూడు దీన్నేం చేస్తానా.
తీసుకోండి.
వంద రూపాయలు కొడు కొడు. Sir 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 coming sir coming.
రే రే రే, ఎలా కనిపిస్తుందిరా నా వైఫ్?
అమ్మాయిలా?
అందుకే మొన్న పిట్టని సైట్ కొట్టావు, ఈ రోజేమో ఇంకొక స్టెప్ ముందుకేసి డబ్బా విసిరావు. అసలు ఏంటో నీ ఉద్దేశం?
ఎక్స్క్యూజ్ మీ, అసలు నేను కావాలని విసిరేయలేదు.
మరి
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చెట్టు కింద కూర్చున్నారనుకోండి, ఒక కాయ వచ్చి మీ మీద పడింది. ఇప్పుడు ఆ కాయ మీ మీద పడిందా? అది పడే చోట మీరు కూర్చున్నారా కదా?
పడే చాట కూర్చున్నాను.
అలాగే నేను ఒక డబ్బా విసిరాను, అది పడే చోట మీ ఆవిడ నుంచుంది. ఇందులో నా తప్పేంటి?
తప్ప తప్పున్నారా? ఇలాంటి చీప్ టెక్నికల్ నా దగ్గర వద్దు. ఇదిగో, ఇదే సెకండ్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నీ తోలు తీసి ఊటీ షాప్ లో ఎలాడదీస్తాను.
గురు, పెట్లు చేయి, తీ తీ.
ఏంటి సంధ్య ఇది?
ఉట్టండి, పిల్లలు లేని వాళ్ళు ఈ గుళ్ళో చెట్టుకు కడితే పిల్లలు పుడతారంట.
సరే నువ్వు కడుతూ ఉండు, నేను వెళ్ళి కొబ్బరికాయ తీసుకొస్తాను.
త్వరగా రండి.
వణక్కమమ్మా.
మేం తెలుగోళ్ళం.
తెలుంగా తెలుగులోనే సరసమాడదాం. నువ్వు కట్టే ఉట్టికి వచ్చే కడుపుకి ఎలాంటి సంబంధంలే. నేను వైన్ తాగి సొప్పడంలా సైన్స్ చదివి సొప్పుతుండా. అమ్మా మళ్ళీ వణక్కం. దీపం పెడితే పిల్లలు పుడతారన్నది మ్యాజిక్, దీపం ఆర్పితే పిల్లలు పుడతారన్నది లాజిక్.
నమస్కారం అండి.
నమస్కారమా? వీడితోనే చేస్తుంటే మళ్ళీ నువ్వు కూడానా?
అరే నేను మీరు అనుకుంటున్నట్టు ఆ టైప్ కాదండి. ఎవరన్నా లేడీస్ నేర్పిస్తుంటే ఇది మంచిది కాదు నువ్వు మాట చెప్పే టైప్ అండి. మీరు కొంచెం తప్పకండి.
అన్నా నువ్వు రానా? మీరు వెళ్ళండి.
తంబి, ఏం జరిగినా చూస్తూ పోవాలి, మనం నిమిత్త మాత్రం.
అన్నా
దేవుడే చెప్పాడు.
అవునా?
పోమో పో.
ఆ నేను చెప్పేది అదే అన్నా. గుడి అన్నాక లేడీస్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, మనం చూస్తూ కూర్చోవాలంతే. ఈ మ్యాటర్ దేవుడి దాకా తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మన ఇద్దరం మాట్లాడుకుందాం దా అన్న. దా.
ఏదో ఫోటోగ్రాఫర్వి, నీకెందుకురా ఈ గొడవలు? పో పొన్నే.
అనే వణకం అన్నా. నా కెమెరా కెమెరా అయ్యో నా కెమెరా రే, నా ఒక్కగానొక్క కెమెరా రా, వదిలేండి రా ప్లీజ్. అన్నా ఇదేమని అన్నా, చూసారా వీళ్ళంతా కలిసి నా కెమెరా.
బాబు, నా వల్ల అతను ఎందుకు కొడతారు? వదిలేయండి ప్లీజ్, వదిలేయండి.
మీరు లోపలికి వెళ్ళండి. మిమ్మల్ని లోపలికి వెళ్ళండి.
పుట్టే అంద పన్ను.
ఏంటయ్యా ఏమైంది?
వాడొక అమ్మాయిని గలాటా చేస్తుంటే మేము ఆపితే మమ్మల్ని కొడుతున్నాడు సార్.
వాడేనా?
ఆమా అవందా.
Police station.
Sir
ఎందుకు ఇటువంటి రోగుతో పెట్టుకుంటారు?
మధ్యలో మీరేంటి సార్? వాళ్ళు వాళ్ళని అయ్యో నన్ను కొడతారేంటి?
ఏంట్రా ఎన్నిసార్లు రా నువ్వు అమ్మాయి లైన్లో
నా మాట వినండి సార్, చెప్పేది వినండి సార్. నేను నేను కాదు
నిన్ను వాங்க సార్. பொண்ணுங்கள் டீஸ் பண்றது இவனுக்கு பழக்கமா போச்சு சார். நிறைய வாட்டி பாத்திருக்கு, எடுத்து போங்க, తీసుకెళ్ళండి.
ఓకే సార్.
ఏమండి అతను?
అవునే, ఇదివరకు నేను అల్లరి చేశాడు కదా, ఇప్పుడు ఎవరో అమ్మాయిని అల్లరి చేస్తున్నాడట, అందుకే పోలీసులకు అప్పచెప్పాను.
అయ్యో, అల్లరి చేసింది అతను కాదండి, రౌడీలు.
రాస్కెల్.
రౌడీలు నన్ను అల్లరి చేస్తుంటే అతనే నన్ను కాపాడాడు.
నిన్న
ఆ అవునండి, అతను నన్ను కాపాడితే మీరేమో అతన్ని పోలీసులకు అప్పచెప్పారు.
అయ్యయ్యో పొరపాటు జరిగిపోయిందే. సరే పద పోలీస్ స్టేషన్కి వెళ్దాం.
కానిస్టేబుల్, అవను కూటువా.
రావయ్యారా, నేనే నీకు జామీన్ ఇచ్చాను.
అసలు మీకు ఏమని అని చేశాను సార్?
సారీ అయ్యా.
సారీ ఏంటి సార్? సారీ సారీ ఏంటి? సారీ ఏంటి అసలు?
ఇక్కడ కాదు, బయటికి వెళ్ళి మాట్లాడు.
సారీ అంటే సారీ వాళ్ళండి సార్.
నువ్వు రా చెప్తాను, ఒకసారి రావయ్యా బయటికి.
సారీ చెప్తే సరిపోతుందా? సారీ చెప్పి మీ పాటికి మీరు వెళ్ళిపోతారు. తర్వాత నా పరిస్థితి ఏంటి? ఖరీదైన కెమెరా పగిలిపోయింది, అందులో ఫోటోలు కూడా పోయాయి. గ్యారంటీగా నా ఉద్యోగం ఫట్టు. అసలు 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 ఇప్పుడు నేను ఎలా బతకాలి సార్?
నేను నీకు ఉద్యోగం వేయిస్తాను కదా,
ఆ వేయించడానికి ఏమైనా టీకానా? ఉద్యోగం సార్, ఉద్యోగం, ఫుడ్.
నీకు సిరి యాడ్స్ తెలుసు కదా, అందులో నీకు
పని దొరకడం అంత తేలిక కాదు. అందులో ఫోటోగ్రాఫర్ గా జాయిన్ అవడం అంటే స్పీల్బర్గ్ సినిమాకి కెమెరామెన్ గా చేసినంత చేస్తున్నాడండి. ఇందాక నుంచి ఫ్రీగా దొరికానుగా.
సిరి యాడ్స్ ఎండి నేనేనయ్యా.
ఆ ఆహా, అయ్ బాబోయ్, ఏమండి మీ ఆయనకి ఎటకారం కాస్త ఎక్కువే. సిరియాట్స్ ఎండి అంట. బాగా చూసుకోండి, బాగా బాగా.
నేను చెప్తే నమ్మట్లేదు కానీ నువ్వేనే చెప్పవే. వెళ్ళు.
నిజమేనండి, మేము ఇక్కడికి వచ్చింది మీకు సారీ చెప్పడానికే కాదు, ఉద్యోగం ఇవ్వడానికి కూడా.
Excuse me sir,
అంతే కదయ్యా, నీ విరిగిపోయిన కెమెరా కూడా డబ్బు నేను ఇస్తాను.
sir,
ఇదిగో లే, నెలకు పదిహేను వేలు జీతం అంటే చచ్చుకుంటాడేమో.
sir
అలా పడకయ్యా చీప్గా. నువ్వు ఊటీలో చూడాల్సినన్ని చూసేసి మాతో పాటు బయలుదేరి వచ్చేసి, ఓకేనా? ఏంటే ఎలా చూస్తున్నావు? డబ్బులు ఏమైనా కావాలా మరి?
సార్ ఒక్క రెండు అడుగులు వెనక్కండి సార్. కొద్దిగా వెనక్కి సార్, కొద్దిగా. ఆ చేతి సెలవేంటి సార్?
చెయ్యి.
అలా.
Okay.
Smile please. Beautiful sir. తప్పిపోయిన మా అమ్మ నాన్నగారి జ్ఞాపకం వస్తున్నారు సార్. పాత సినిమాలో ఎన్టీఆర్ సావిత్రిలా కనిపిస్తున్నారు సార్.
ఇంకా నయ్యం, పాత సినిమాలో రాజనాలా కనపడి ఉంటే ఉతికి బాధేసేవాడు.
ఊరుకోండి.
ఓకే, అలాగేనయ్యా, అలాగే అనుకో. ఇక నుంచి నీ బాధ్యతలన్నీ నావే.
సార్
పద్దాక పడిపోతాడంటే పద్దాక పడిపోతాడంటయ్యా.
పడే కొద్ది పడాలనిపిస్తుందండి, పడే కొద్ది పడాలనిపిస్తుందండి, పడే కొద్ది పడాలనిపిస్తుందండి.
గురు, రేపు మన రోజు హాస్పిటల్కి వెళ్ళి
రే ఎలుగుబంటి, ఏహే రోజా లేదు కుజా లేదు కానీ నాకు ఉద్యోగం వచ్చిందిరా. సరేగాని నా కెమెరా ఎదురా?
రిపేర్కి ఇచ్చా.
మరి అడ్వాన్స్ ఇచ్చావా?
ఆడే నాకు ఇచ్చాడు.
దేనికి?
ఎలాగో పనికిరాదు కదా అని ఫైనల్గా చెక్ చేసి టోకన్ కమ్మిమన్నా.
చా, మరి ఆ డబ్బులు ఏం చేసావు?
సగం మేసేశా.
మిగతా సగం
ఈ సగానికి ముందు ఆ సగం మేసేశా.
అదేదో మొత్తం వేసాను ముందే ఆడవచ్చుగా.
నువ్వు తట్టుకోలేవని. గురు వద్దు గురు.
ఎందుకండి ఈ డ్రామాలు? నా ఫ్రెండ్స్ అన్నది కరెక్ట్. నీకు ఫోటోలు తీయడం రాదు, నువ్వు ఒక రోడ్ సైడ్ రోమియోవి. ఆ రోజు నన్ను రక్షించినట్టు నాటకం ఆడి నన్ను టచ్ చేశావు. ఫోటోలు తీస్తానని కట్టుకథలు చెప్పి నాకు దగ్గర కావాలని ట్రై చేశావు. ఇప్పుడు ఫోటోలు పోయాయని కొత్త ప్లాన్ స్టార్ట్ చేశావు అన్నమాట. చూడు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పుంటే కనీసం నిన్ను ఒక డేరింగ్ ఫెలో అని గుర్తించేదాన్ని.
అది కాదండి, అది
వద్దు. ఒక అబద్ధాన్ని కవర్ చేయడానికి ఇంకొక అబద్ధం చెప్పకు. అబద్ధం అంటే నాకు పరమ అసహ్యం. అది చెప్పే వాళ్ళంటే ఇంకా అసహ్యం. ఇప్పటి వరకు నీ మీద నాకు ఒక మంచి ఒపీనియన్ ఉండేది, కానీ ఇప్పుడు నువ్వు నా దృష్టిలో ఒక ఇడియట్వి, ఒక లయర్వి, ఒక జులాయివి.
ఏమండి నేను చెప్పేది వినండి ప్లీజ్.
ఇలా అబద్ధం చెప్పడం కంటే చావటం బెటర్.
అమ్మా, అబ్బా, మళ్ళీ డబ్బా తెచ్చావా? ఏంటో ఈ మాయ. అమ్మా, అయ్యో, అబ్బో, అమ్మా. రాజీ, రాజీ కనపడదేటి? కిందడితే నా సెయ్యట్టుకుని పైకి లాగాలి గాని తన పట్టంతా నిలిపింది. Bad time. పదా, నీకు నేను నాకు నువ్వు కలిసి.
హలో,
చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి. హిల్స్ దగ్గర సూసైడ్ కేసులు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయమ్మా. ఒక బాడీ దొరికింది, ముఖం అంతా పచ్చడైపోయింది.
మొహం అంతా పచ్చడైపోయిందటే.
పాపం ఎవరైనా తింటున్న ఇడ్లీ ప్లేట్ మీద పడుండొచ్చు. ఆ పచ్చడి మొహానికి అంటుకుని ఉండొచ్చు. పచ్చడి అంటే దొర్లి దొర్లి గీరుకుపోయి గుర్తుపట్టకుండా పోయిందని, పచ్చడి అంటుకుందని కాదు.
పోనీ ఇంకేమైనా ఆనవాళ్ళున్నాయా?
ఆనవాళ్ళంటే ఆ మెళ్ళో కెమెరా ఒకటి ఉంది.
కెమెరా ఉందా సార్? అతన్ని ఎక్కడ సమాధి చేశారు సార్?
Ghost spot.
ఇదంతా నా తొందరపాటు వల్లే. సుబ్బు, నువ్వు అబద్ధం చెప్పావన్న కోపమే కానీ నీ మీద నాకు ఎలాంటి ద్వేషం లేదు. నిజానికి మొదటిసారి నిన్ను చూసినప్పుడు నాకు రకమైన ఫీలింగ్ కలిగింది. నువ్వు అకాల మరణం చెందాక అది ప్రేమని తెలిసింది. నాకు అబద్ధం అంటే ఎంత ఎలర్జీయో, సిన్సియారిటీ అంటే అంత ఇష్టం. నేను నిన్ను చావు అన్న మరుక్షణం నువ్వు దూకి చచ్చిపోయావు. చచ్చి నన్ను సాధించుకున్నావు.
ఆ, ఇదేంటి పాపం రాజు ఎక్కడుంది? ఆ, సరే ఇక్కడే కలుద్దాం.
అతను నిన్ను ప్రేమించో పగబట్టో నీ వెనకాల తిరుగుతున్నాడు. వెంటనే ఓ మంత్రగాన్ని తీసుకురావాలే.
ముందు ఆ బుక్ ముయ్యండి, నాకు భయం వేస్తుంది.
అది గాలికి పేజీలు ఎగురుతున్నాయి. కిటికీ మూసేస్తే అదే ఆగిపోతుంది.
అయితే ఎవరైనా వెళ్ళి ఆ కిటికీ మూసేయండి.
నేనే వెళ్తానులే.
రాజీ జాగ్రత్త.
శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ, శ్రీ ఆంజనేయ, శ్రీ ఆంజనేయ ప్రసన్నాంజనేయ.
హాయ్ రాజీ, నేను. నా కెమెరా రిపేర్ అయిందా?
ఆ మంచి రెండు ఇత్తడి సొంపులైంది.
అదేంటి?
అది ఎప్పుడో తూకానికి అమ్మేస్తుంది కదా.
మరి నన్ను ఎందుకు పిలిచావు?
బిల్లు దా పెండింగ్ ఉంది కదా.
బిల్లా?
ఆ ఫోటోలదే.
దేనికి? ఫోటోలా?
ఆ అందులో రీల్ దా పగిలిపోలేదు కదా, అదుకుదా బిల్లు.
నా కెమెరా పగిలిపోయిందిగా.
ఇందా ఫోటోలు.
ఇవి నీకెవరిచ్చారు?
సుబ్బు ఇచ్చాడు.
ఇచ్చాడా? ఎప్పుడు?
ఇప్పుడే.
నీకు భయమే లేదా?
అన్నేమన్నా దయ్యమా భయపడడానికి?
దయ్యం కాదా?
కాదు, బతికే ఉన్నాడు.
బతికే ఉన్నాడా? మరి ఆయన రాలేదే?
ఆయన చూసినప్పుడల్లా మీరు దబ్బమని పడిపోతున్నారు కదా, అందుకే రాలేదు.
ఇప్పుడు హోటల్లోనే ఉన్నా.